అంకిత గారు రాజును వదిలేసి రెండో పెళ్లి చేసుకుందా అన్నీ మీ అందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ అన్ని క్లారిటీ అవ్వాలంటే ఈ వీడియో ఫుల్గా చూసేయండి. And hi, welcome to my channel. So కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంకిత గారు రెండో పెళ్లి చేసుకున్నారు అనేది చాలామందికి డౌట్. అది నిజమే. ఆయన పెళ్లి చేసుకుని అంటే వేరే ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోలేదు. వాళ్ళ ఆచారం ప్రకారంగా వాళ్ళ గురువారి చేతులతో తను పెళ్ళి అనేది చేసుకుంది. అక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు, thank you గురువు గారు, అండ్ దాని తర్వాత అత్తయ్య thank you అత్తయ్య, అండ్ న్యూ లైఫ్ స్టార్ట్ అని పెట్టారు కదా. అది కొంతమంది కళ్ళకి కానరాలేదు, బట్ చిన్నగా ఉన్నాయి కదా అక్షరాలు, అందుకని కానరాలేదేమో. ఇప్పుడు అంతగా ఉన్న పెళ్లి చేసుకున్న ఆ లైఫ్ సో మీకు అచ్చుబాటు కలిసి రాలేదో, లేకపోతే ఆ పర్సన్ మీకు సెట్ అవ్వలేదో అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ లైఫ్ అయినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బతకండి. అండ్ గతం గతహ, దాని గురించి ఆలోచించి అండ్ చాలామంది అంటూ ఉంటారు, అవన్నీ మీరు పట్టించుకొని అలానే ఉండిపోవడం కల్లా మీరు ఎంత ధైర్యం గల మనిషి కాబట్టి ఇప్పుడు ఈ లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తే, ఇన్ని రోజులు ఎంజాయ్ చేసారు మీ ఫ్యామిలీతో, ఇప్పుడు కూడా అలానే ఎంజాయ్ చేయాలి. అండ్ నేను కోరుకునేది ఏంటంటే ఎవరెవరినో తీసుకొచ్చి తెలుగు బిగ్ బాస్ హౌస్లో పెట్టడం కల్లా ఇలా ఒక్కొక్కరిని అంటే బాగా కష్టపడే వాళ్ళు ఇలాంటి వాళ్ళని కూడా ఒక్కసారి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా. అడుక్కొని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన వాళ్ళకన్నా మనం నిజాయితీగా పంపించే వాళ్ళని పంపిస్తే బాగుంటుంది. నేను అనుకుంటున్నాను అంకిత గారు సీజన్ 9 బిగ్ బాస్ హౌస్లో ఉంటే బాగుండు కదా, తన లైఫ్ ఇంకా చేంజ్ అవుతుంది కదా, హ్యాపీగా ఇంకొంచెం లేట్ తను ఏంటో తెలుసుకుంటుంది కదా. అండ్ కొంతమందికి ఏమంటో ఏదో తెలుస్తుంది, కొందరు ఫేమ్ కోసం ఏమైనా పెళ్లి చేసుకున్నాడు. అండ్ వాడు గురించి మాట్లాడడం దరిద్రం అనుకోండి, ఎప్పుడు ఆ సాడ్ రీల్స్ అయ్యే చేసుకుని ఉంటాడు. అండ్ ప్రమోషన్ కూడా చేస్తాడు అనమాట. సో అక్కడ మెన్షన్ చేసినప్పుడు చూసిన నేను, ఇది చాలామంది డౌట్ రావచ్చు ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు అండ్ రెండో పెళ్లి చేసుకున్నారు అండ్ thank you అని. సో అదేమి లేదు, వాళ్ళ ఆచారం ప్రకారంగా తను పెళ్ళి అనేది చేసుకున్నారన్నమాట. ఇది ఇవాల్టి ముచ్చట. అండ్ చాలా డౌట్ అనేది కాదు, మనం క్లారిటీగా అక్కడ ఏం పెట్టారు ఏంటి అసలు అన్నీ చూసుకొని ఆ తర్వాత కమెంట్ చేయండి చేసిన వాళ్ళు. సో ఇదన్నమాట ముచ్చట. అండ్ మీకు అంతకు డౌట్ ఉంటే ఆ స్క్రీన్ షాట్ కూడా పక్కన వేస్తారు, ఒకసారి చెక్ చేయండి. సో ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ నా రెండు వీడియోస్కి అంకిత గారు అనేది కామెంట్ చేశారన్నమాట అక్క. సో చాలా బాగా చెప్పారు అన్ని ఒకటి కామెంట్ చేశారు. అండ్ మీరు యూట్యూబ్లో మంచి ఒక స్టేజ్కి రావాలని కాబట్టి బ్లెస్ చేశారు. Thank you so much నా వీడియోస్ మీకు నచ్చినందుకు. ఇంకోటి ఏంటంటే నేను బ్యాడ్గా చేసుంటే మీరు ఇలాంటి కామెంట్స్ పెట్టరు కాబట్టి. సో ఇది అండ్ ఇదనమాట ఇవాటి ముచ్చట. So thank you so much. And నా వీడియోస్ ఎంకరేజ్ చేస్తున్నందుకు. మంచి యూస్ వస్తున్నాయి అంటే అలా ఏం కాదు, నేను కష్టపడిన దానికి ఎంతో కొంత వస్తున్నాయి. ఎంత వచ్చినా ఒకటి రెండు వచ్చినా I'm happy, ఎందుకంటే కొందరికైనా నచ్చుతుంది కదా, మరి కొంతమంది కావాలని కామెంట్ చేసే వాళ్ళకన్నా. సో ఇది వాళ్ళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ నుంచి మంచి సో ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మాట్లాడుకుందాం. సో ఇది వాళ్ళ ముచ్చట. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.